Hello all, welcome back to Learn with Sreeram YouTube channel. In this video we are going to learn dictionary skills, which is from ApTet 2022 syllabus. So 2022లో dictionary skills అనే సిలబస్లో Dictionary skills అనే టాపిక్ ఉంది. ఇంపార్టెంట్ టాపిక్, అందులో నుంచి డెఫినెట్లీ ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. సో మ్యాక్సిమం అంతా మనం కవర్ చేస్తున్నాం. నేను వొకాబులరీ మొత్తం కవర్ చేసిన, ఇంకా రైటింగ్, డిక్షనరీ పార్ట్ ఇవంతా కవర్ చేసి పంక్చువేషన్ అయితే కంప్లీట్ అయింది. సో ఇంకా కొన్ని పార్ట్స్ అయితే ఉన్నాయి. గ్రామర్ కూడా చాలా వరకు కంప్లీట్ చేసాం, కొన్ని గ్రామర్ పార్ట్ అయితే ఉన్నాయి. సో ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను గ్రామర్ పార్ట్ని ఏం చేస్తానంటే, ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి కదా, ప్రీవియస్ క్వశ్చన్స్ బిట్స్ కావచ్చు, మన టెక్స్ట్ బుక్లో బిట్స్ కావచ్చు. సో మీరు 8th class వరకు, 3rd class నుంచి 8th class వరకు నా వీడియోస్ ఫాలో అయితే గ్రామర్ కూడా కవర్ అవుతుంది. ఇంకా నేను కొన్ని క్వశ్చన్స్ తయారు చేసి ఆ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ చేస్తే అప్పుడు గ్రామర్ కూడా మీకు అర్థమవుతుంది. ఓకేనా? డిఎస్సికి అయితే ఏ పార్ట్ కూడా వదలకుండా, ఏ గ్రామర్ పార్ట్ వదలకుండా క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ లెసన్లోకి వెళ్దాం. నో your dictionary అని ఇక్కడ ఉంది చూడండి. సో ఇక్కడ చూడండి, words in a dictionary are usually arranged in alphabetical order. So డిక్షనరీలో words అనేవి ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అరేంజ్ చేసి ఉంటుంది. అంటే ABCD ఇలా ఉంటుంది కదా. ఏతో వర్డ్స్ కంప్లీట్ అయిన తర్వాత బీతో స్టార్ట్ అయ్యే వర్డ్స్, సో తర్వాత సి లెటర్తో స్టార్ట్ అయ్యే వర్డ్స్, డి లెటర్తో, ఇలా జెడ్ వరకు ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఆల్ఫాబెటికల్లో ఫస్ట్ డిక్షనరీ మైన్ ఆల్ఫాబెటికల్లో అరేంజ్ చేసి ఉంటుందన్నమాట వర్డ్స్ అనేది. సో ఫస్ట్ పాయింట్ ఇదే ఉంది, ఇంపార్టెంట్. ఈ పాయింట్స్ అంతా గుర్తుపెట్టుకోండి. Choose the wrong option given about dictionary ఇవ్వచ్చు అనమాట. ఏదైతే రాంగ్, ఏదో ఒకటి రాంగ్ ఇచ్చారు, డిక్షనరీ గురించి రాంగ్ ఇచ్చారు చూడండి, ఐడెంటిఫై చేయండి అని ఇస్తారనమాట. సో ఇక్కడ ఈ పాయింట్స్ మొత్తం ఇచ్చి ఏదో ఒకటి రాంగ్ ఇస్తారు, అది మనం ఐడెంటిఫై చేయాలి. కాబట్టి అన్ని పాయింట్స్ నేర్చుకుంటే వాటికి ఆన్సర్ అయితే చేయొచ్చు. సో ఈజీ పాయింట్స్ ఉంటుంది, మనకు చిన్నప్పటి నుంచి డిక్షనరీ చదువుతుంటాం కాబట్టి తెలుసుకోవచ్చు. A dictionary tells us how a word is pronounced. ఒక డిక్షనరీ ఏం చేస్తుందంటే వర్డ్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది తెలియజేస్తుంది. సో ఒక వర్డ్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది తెలియజేస్తుంది. Next, a dictionary tells us what a word means. So ఆ వర్డ్ యొక్క మీనింగ్ ఏంటి అనేది ఆ డిక్షనరీలో మనకు తెలుస్తుంది. ప్రొనౌన్సియేషన్ అంటే మనం పలుకుతాం కదా, ఉచ్చారణ అంటాం తెలుగులో, అది. మీనింగ్ అంటే అర్థం, దాని యొక్క ఆ పదం యొక్క అర్థం ఏంటి అని తెలియజేస్తుంది. A dictionary shows us how a word is spelled. ఆ Spelling ఎలా ఉంటుంది, Spelling రాయడం తెలుసు కదా, Spelling. సో ఆ స్పెల్ట్ ఎలా ఉంటుంది, Spelling ఎలా ఉంటుంది అనేది ఆ డిక్షనరీ మనకు తెలియజేస్తుంది. ఆ dictionary tells us how a word is used. So ఒక వర్డ్ని ఎలా ఉపయోగించాలి అంటే యూసేజ్ చెప్తుంది అనమాట. ఆ వర్డ్ని ఎలా యూజ్ చేయాలి ఒక సెంటెన్స్లో అనేది తెలియజేస్తుంది.
Next, a dictionary shows us the different parts of speech of a word. So oh different parts of స్పీచ్ని మనకు తెలియజేస్తుంది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అక్కడే పక్కనే ఉంటుంది, నౌన్, ప్రొనౌన్. సో ఇవి ఉన్నాయి కదా, యాడ్జెక్టివ్, అడ్వర్బ్, వర్బ్ ఇవన్నీ ఉన్నాయి కదా. సో అవి ఏదవుతుంది, ఆ వర్డ్ ఆ పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏ పార్ట్ అవుతుంది అనేది తెలియజేస్తుంది అనమాట. సో ఇవి కంప్లీట్గా మనకు 6 పాయింట్స్ ఉన్నాయి చూడండి. ఫస్ట్ 2 3 4 5 6 ఇలా 6 1 2 3 4 ఇట్లా 6 పాయింట్స్ అయితే ఉన్నాయి. ఈ 6 పాయింట్స్ మీరు నేర్చుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా. Observe the below pictures. So ఇక్కడ పిక్చర్స్ చూడండి, ఈ పిక్చర్, ఈ పిక్చర్. ఇక్కడ చూడండి బ్రీజ్ అనే వర్డ్ ఉంది. సో ఈ బ్రీజ్ అనే వర్డ్ని డిక్షనరీలో చూస్తే బ్రీజ్ ఇలా ఎంట్రీ వర్డ్ అంటాం అనమాట. సో ఇలా బ్రీజ్ అనేది ఫస్ట్ వర్డ్ ఉంది కదా, దీన్ని డిక్షనరీలో ఎంట్రీ వర్డ్ అంటాం. ఇది చూద్దాం, ఇంకా ముందు ముందుకు మనకు వస్తుంది. సో ఇది పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో నౌన్ అవుతుంది. ఏ జెంటిల్ విండ్, దాని మీనింగ్ బ్రీజ్ అనే దానికి మీనింగ్ జెంటిల్ విండ్. తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో అది వర్బ్ అవుతుంది. బ్రీజెస్, బ్రీజింగ్, బ్రీజ్డ్ అంటే వర్బ్ 3 ఫామ్స్ ఇచ్చారనమాట. ఓకేనా. సో తర్వాత ఇంకో వర్డ్ వచ్చింది. సో ఇక్కడ చూడండి బ్రీజ్ అనే వర్డ్ని ఏమేమి ఇచ్చారు. ప్రొనౌన్సియేషన్ ఇక్కడ ఇలా ఇస్తారనమాట. ఫోనెటిక్స్ మనకు తెలుసు కదా, ఫోనెటిక్ సింబల్స్ అని. సో ఈ ఫోనెటిక్ సింబల్స్లో ఇచ్చారు. సో దాన్ని ప్రొనౌన్సియేషన్, ఫోనెటిక్స్ అంటే అది ఎలా ప్రొనౌన్స్ చేయాలనేది తెలియజేస్తుంది అనమాట ఈ phonetics. Next parts of speech, ఇది నౌన్ అవుతుంది. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏమవుతుంది ఇక్కడ నౌన్ అవుతుంది. సో బ్రీజ్ అనేది ఇక్కడ వర్బ్ ఇచ్చారు కదా, కొన్నిసార్లు బ్రీజ్ నౌన్గా కూడా ఉపయోగిస్తాం. ఓకేనా. So meaning a gentle wind, దానికి మీనింగ్ ఏ జెంటిల్ విండ్. ఇక్కడ వర్బ్స్ గురించి చెప్పారనమాట. బ్రీజ్ కొన్నిసార్లు వర్బ్ అవుతుంది, బ్రీజెస్ అని రాస్తే. సో కొన్ని వర్డ్స్ వర్బ్గా ఉపయోగించవచ్చు, నౌన్గా కూడా ఉపయోగించుకోవచ్చు. అలానే బ్రీజ్ ఇక్కడ వర్బ్ అయితే ఇక్కడ బ్రీజ్ నౌన్ అని చూపించారనమాట. Next meaning a gentle wind. Usage, we feel cool breeze in Ooty. ఊటీలో మన చల్లని గాలులు వీస్తుంది. సో బ్రీజ్ అంటే చల్లని గాలి అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ ఫోర్త్ క్లాస్లోనే 106 page number and 107 page నెంబర్లో ఉన్నాయి వొకాబులరీ పార్ట్లో డిక్షనరీ రెఫరెన్స్ అనేది ఉంది. సో డిక్షనరీ ఎలా యూజ్ చేయాలనేది ఇక్కడ కూడా ఇచ్చింటారు, చూద్దాం. సో చూడండి ఈ పిక్చర్ అబ్జర్వ్ చేయండి కేర్ఫుల్గా. సో ఇవంతా వర్డ్స్ అయితే ఉన్నాయి చూడండి, ఏతోనే వర్డ్స్ ఉంది చూడండి. సో ఏతోనే a picture of page from a dictionary, dictionary నుంచి తీసుకొచ్చిన పేజ్ అనమాట. సో ఇది ఈ పిక్చర్ అనమాట, ఒక పేజ్ డిక్షనరీలో ఒక పేజ్ ఉన్న పిక్చర్ ఇది. సో మ్యాక్సిమం అందరికీ డిక్షనరీ తెలుసు. ఇప్పుడు ఇక్కడ చూద్దాం చూడండి. Let us understand what a dictionary is. So dictionary ఏంటో ఇప్పుడు అర్థం చేసుకుందాం. A dictionary is a reference book that has a list of words arranged alphabetically with their meanings. So a dictionary refer చేస్తుంది ఏమంటే ఒక బుక్లో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అరేంజ్ చేయబడి దాని మీనింగ్ కూడా ఇవ్వబడి ఉంటుంది. అలాంటి దాన్ని డిక్షనరీ అని అంటాం. ఆ డిక్షనరీ మనకు రెఫర్ చేస్తుంది అనమాట. అలాంటి పుస్తకాన్ని మనం డిక్షనరీ అంటాం. సో ఒక వర్డ్స్, కొన్ని వర్డ్స్ ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో అరేంజ్ చేసి దానికి మీనింగ్ ఇవ్వబడిన బుక్నే మనం డిక్షనరీ అంటాం. ఓకేనా? రెఫర్ చేసే బుక్నే మనం డిక్షనరీ అంటాం. సో ఇక్కడ చూడండి, first point, a dictionary entry will have the word. So dictionary entry అంటాం. ఆ వర్డ్ ఫస్ట్ ఏదైతే వర్డ్ ఉంటుంది కదా, వర్డ్స్ అంతా మనకి ఇస్తారు కదా, ఆ వర్డ్స్ని dictionary entry. Dictionary entry will have the word. Next, its parts of speech and meaning. So parts of speech and meaning కూడా ఉంటుంది. Example sentence, sample sentence etcetera. Example sentence ఉంది, శాంపుల్ సెంటెన్సెస్ ఉంటుంది. ఇంతకుముందు మనం చెప్పాం కదా, ఇవి ఇక్కడ ఉన్నాయి. Read the following sentence, observe the underlined word. Read the following sentence, observe the underlined word. So underline చేసిన వర్డ్ని అబ్జర్వ్ చేయాలంట. They wrote a letter to the green club volunteers. So green club వాలంటీర్స్కి వాళ్ళు లెటర్ రాశారు అని మీనింగ్. ఇక్కడ వాలంటీర్స్ అనేది తిక్కగా ఉంది అండ్ అండర్లైన్ చేసి ఉంది కదా, దీన్ని అబ్జర్వ్ చేయమన్నారనమాట వాళ్ళు. What is the meaning of the underlined word? Well, if you can't guess its meaning from the sentence clue, we generally refer to a dictionary in order to know its meaning. So actually మనకు ఈ వాలంటీర్స్ అనే పదం మనకు తెలియకపోతే ఏం చేస్తాం, డిక్షనరీ చూస్తాం. ఒకవేళ మన దగ్గర డిక్షనరీ లేకపోతే గూగుల్లోనైనా సెర్చ్ చేస్తాం. ఇప్పుడు అందరి దగ్గర ఫోన్స్ ఉంటాయి కాబట్టి గూగుల్లో సెర్చ్ చేస్తాం, లేదంటే కొందరు డిక్షనరీలో చూస్తారు. సో ఈ విధంగా డిక్షనరీలో చూస్తాం. ఈ విధంగా ఒక వర్డ్ మనకు మీనింగ్ తెలియకపోతే డిక్షనరీ అనేది హెల్ప్ అవుతుంది. Let us know how to refer to dictionary for a meaning. So dictionary ఎలా రెఫర్ చేయాలి అంటే ఎలా చదవాలి, ఎలా చూడాలి. సో ఇక్కడ చూద్దాం. Observe the following dictionary entry of the word volunteer. So ఇక్కడ వాలంటీర్ ఎలా ఎంట్రీ చేశారో చూడండి. ఇక్కడ వాలంటీర్, సో దీన్ని సిలబల్స్ అంటాం, వా అండ్ టీర్. సో ట్రై సిలబస్ ఇది, అంటే 3 సిలబల్స్ ఉన్నాయి. సిలబల్స్ మనకు తెలుసు కదా, సిలబల్స్ టాపిక్ డిఎస్లో వస్తుందిలే, అప్పుడు నేర్చుకోవచ్చు. సో ఈ సిలబల్స్ అయితే ఇక్కడ ఉంది. సో వర్డ్ ఫార్మేషన్లో కూడా మ్యాక్సిమం సిలబస్ రావచ్చు, సిలబల్స్ రావచ్చు. టెట్లో మనకు సిలబల్స్ అని పర్టికులర్గా మెన్షన్ చేయలేరు, డిఎస్లో రావచ్చు, అప్పుడు చూద్దాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ వాలంటీర్ అని ఉందన్నమాట. సో ఈ వాలంటీర్ అనే పదము ఎంట్రీ వర్డ్ అనమాట. ఇక్కడ రెడ్ ఇంక్తో ఇచ్చారు చూడండి. నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ ఇంక్తో ఉంది చూడండి. ఈ a person who does a job without being paid for it. So ఎటువంటి అమౌంట్ తీసుకోకుండా జాబ్ చేసే వాళ్ళని, పని చేసే వాళ్ళని ఏమంటామంటే వాలంటీర్ అంటాం. ఇప్పుడు మనం వాలంటీర్స్ ఉన్నారు కదా, ఏపీ గవర్నమెంట్ రిక్రూట్ చేసింది కదా, వాళ్ళకైతే శాలరీ ఎటువంటి శాలరీ ఇవ్వకూడదు. వాళ్ళు వాలంటీర్గా అంటే స్వచ్ఛందంగా చేయాలి. కానీ వాళ్ళకి గౌరవ వేతనంగా 5,000 రూపీస్ అయితే అమౌంట్ ఇస్తున్నారు అనమాట. ఓకేనా? వాలంటీర్ అయితే యాక్చువల్లీ డబ్బులు తీసుకోకూడదు. Okay, next parts of speech. Parts of speech ఇక్కడ నౌన్ ఉందన్నమాట. వాలంటీర్ ఏముంది? నౌన్ ఉంది. సో ఎగ్జాంపుల్ సెంటెన్స్ చూడండి. Schools need volunteers to help children to read. So స్కూల్స్లో కొందరు వాలంటీర్స్ కావాలి పిల్లలు చదవడానికి. క్లాసెస్ అయిపోయిన తర్వాత చదివిస్తారు కదా, స్టడీ అవర్స్ ఇట్లా, అలాంటి టైంలో వాలంటీర్స్ అవసరం, లేదా చదివించడానికి వాలంటీర్స్ అవసరం, అంటే వితౌట్ అమౌంట్ అనమాట. సో వితౌట్ అమౌంట్ వాళ్ళు పనిచేయాల్సి ఉంటుంది, వాళ్ళని వాలంటీర్స్ అంటాం. ఈ విధంగా ఎగ్జాంపుల్ సెంటెన్స్ మీనింగ్ ఎలా అనేది డిక్షనరీలో ఉంటుంది. సో ఇక్కడ చూద్దాం. Notice the arrows in 4 colours. ఇక్కడ కలర్స్ 4 కలర్లో ఉన్న యారోస్ని గమనించండి. The red arrow indicates the word volunteer entry. So ఈ రెడ్ యారో దేన్ని సూచిస్తుంది అంటే ఈ వర్డ్ ఎంట్రీని సూచిస్తుంది, ఎలా ఎంట్రీ జరిగింది వర్డ్ అనేది. The blue one indicates its part of speech. So blue one ఇది ఇక్కడ బ్లూ కలర్లో ఉంది కదా, ఇది పార్ట్స్ ఆఫ్ స్పీచ్ని ఇండికేట్ చేస్తుంది. Next the green arrow indicates a meaning of the word and the pink one indicates a sample or example sentence. So ఇక్కడ గ్రీన్ అనేది వర్డ్ మీనింగ్, నెక్స్ట్ ఇక్కడ పింక్ అనేది so example, sample and example అయితే ఇండికేట్ చేస్తుంది అనమాట, సూచిస్తుంది. సో ఇంతకుముందు మనం చెప్పాం ఇదే. From the above dictionary entry it is clear that the meaning of the word volunteer is a person who does a job without being paid for it. So ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను కదా వాలంటీర్ మీనింగ్ అదే ఇచ్చారు. అంటే ఆ వాలంటీర్ అనే పదానికి మీనింగ్ అయితే అమౌంట్ తీసుకోకుండా పనిచేయడం అని రెఫర్ చేస్తుంది అనేది ఇక్కడ ఇచ్చారనమాట. Likewise we can refer to the dictionary and understand word meanings, spelling and any other related information which we do not know. So మనకు తెలియనిది లేదా మీనింగ్ కావచ్చు, Spelling కావచ్చు, లేదా ఏదైనా information related like parts of speech సంబంధించింది కావచ్చు, ఫోనెటిక్స్ కావచ్చు, ఇదంతా మనము ఈ డిక్షనరీ నుంచి మనం తెలుసుకోవచ్చు. మనకు తెలియని దాన్ని మనం తెలుసుకోవచ్చు. ఇది ఇక్కడ ఉంది. సో ఇది మనకు ఫోర్త్ క్లాస్లో ఉన్న డిక్షనరీ. ఆల్రెడీ మీరు ఫోర్త్ క్లాస్ లెసన్ నా లెసన్స్ ఫాలో అయ్యింటే ఇది మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. టాపిక్ వైజ్ చెప్తున్నాను కాబట్టి ఇది చెప్తున్నాను, ఓకేనా.
సో Dictionary skills సంబంధించింది ఫిఫ్త్ క్లాస్లో ఏమీ లేదు. సో సిక్స్త్ క్లాస్లో చూసుకుంటే పేజ్ నెంబర్ 50లో ఉంది చూడండి. Here is the dictionary entry of the word soil, read it carefully. So ఇక్కడ సాయిల్ అనే వర్డ్ ఇచ్చారు. సాయిల్ అనే వర్డ్ డిక్షనరీ ఎంట్రీ ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో సాయిల్ అంటే మనకు తెలుసు, తెలుగులో మీనింగ్ సాయిల్ అంటే మట్టి అని అంటాం. సో ఇక్కడ డిక్షనరీలో ఎలా ఇచ్చారు చూడండి, సాయిల్ అని ఇచ్చి ఇక్కడ ఫొనెటిక్ సింబల్స్ అయితే ఇచ్చారు చూడండి, అంటే మనం ఎలా ప్రొనౌన్సియేషన్ చేస్తామనేది అనమాట. తర్వాత పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏ పార్ట్ అవుతుంది, నౌన్ అవుతుంది. So the soil is so fertile that you can grow anything you like on it. So మట్టి సారవంతమైన గుణాన్ని కలిగి ఉంటుంది, దానిపైన అంటే ఏదైనా పెరుగుతుంది దానిపైన అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి, దానికి the material that cover the top of the earth's surface, అంటే ఏదైతే మెటీరియల్ అది మన సర్ఫేస్ అంటే ఉపరితలం ఉంటుంది, భూమి యొక్క ఉపరితలం పైన కప్పబడి ఉండేదే మట్టి అనేది ఇక్కడ ఇవ్వడం, దానికి ఈక్వల్గా మీనింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇదంతా మనం చూద్దాం. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇచ్చారు, ఇక సర్ఫేస్ ఉంటుంది, in which plants grow, plants కూడా అది దానిపైన పెరుగుతుంది అనమాట. The material that covers the top of the earth's surface in which plants grow. So చెట్లు పెరగడానికి భూమిపైన ఉండే సర్ఫేస్ ఉపరితలం ఉండే మట్టిని మనం సాయిల్ అంటామనేది ఇక్కడ మీనింగ్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సెకండ్ వన్ చూడండి, ఇక్కడ I have decided to return to the soil. So నేను రిటర్న్ సాయిల్కి అంటే రిటర్న్ వెళ్ళాలని నేను డిసైడ్ అయ్యాను. రిటర్న్ టు the soil అంటే సాయిల్ నేను రిటర్న్ ఇవ్వాలని అనుకుంటున్నాను అని ఇక్కడ ఉందన్నమాట. The profession of farming. So profession of farming అంటే మనము ఏదైతే ఫార్మింగ్ కోసం మట్టి తీసుకుంటాం కదా, అది ఇక్కడ మీనింగ్ వస్తుంది. Next third one, do you like living on this soil. So do you like living, ఈ మట్టి పైన నీకు నివసించడం ఇష్టమా అని మీనింగ్ అనమాట. సో ఈ మట్టి అంటే మనం మట్టి అంటే మనం అంటాం దేశం అని అంటుంటాం కదా, కంట్రీ. సో ఇక్కడ మట్టి కంట్రీ అని ఇచ్చారు. సో ఈ విధంగా ఇక్కడ ఇచ్చారనమాట. నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ టూ సాయిల్ టు వర్డ్ చూడండి, సాయిల్ అనేది నౌన్ అవుతుంది, అదేవిధంగా ఇక్కడ సాయిల్ వర్బ్ కూడా అవుతుంది. నేను చెప్పాను కదా ఇంతకుముందే ఫోర్త్ క్లాస్ Dictionary skills చెప్తున్నప్పుడు నౌన్ కొన్నిసార్లు కొన్ని వర్డ్స్ నౌన్ అవుతాయి, వర్బ్ కూడా అవుతుంది అనమాట. వర్బ్గా కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఇక్కడ సాయిల్ వర్బ్ అయింది చూడండి. His clothes were soiled with mud అంటే అతని బట్టలు మురికిగా అయిపోయినాయి, మట్టితో మురికి అయ్యింది అని. So to cause something to become dirty. So అది డర్టీ అంటే ఏదైనా కారణం చేత అది డర్టీ అవ్వడం, అది మట్టి పడడం చేత డర్టీ అవ్వడం అనేది ఇక్కడ ఈక్వల్ మీనింగ్ అయితే ఇచ్చారు. సో ఈ విధంగా డిక్షనరీ ఎంట్రీ అయితే ఉంటుంది. సాయిల్ అనే వర్డ్ని నౌన్ గాను వర్బ్ గాను యూజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా డిక్షనరీ ఎంట్రీ ఈ విధంగా ఉంటుందని ఇక్కడ చెప్పడం జరిగింది. సో ఇక్కడ టేబుల్ చూడండి, ఈ టేబుల్లో మనం ఇప్పుడు డిస్కస్ చేసాం కదా సాయిల్ అనే పదాన్ని. సాయిల్ అనే పదానికి 3 మీనింగ్స్ అయితే ఇచ్చారు ఇంతకుముందే. నౌన్తో ఎలా 3 మీనింగ్స్ అండ్ దాని ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇచ్చారు. సో ఫస్ట్ వన్ ఇక్కడ ఒకటి రాశారు, రిమైనింగ్ 2 మనం రాయాలి. ఆల్రెడీ మనం చెప్పాం కదా ఆ రిమైనింగ్ 2. సో ఇక్కడ ఇది రాయాలన్నమాట. I have decided to Return the soil అనేది మనం ఎక్కడ రాయాలంటే ఇక్కడ ఎగ్జాంపుల్ సెంటెన్స్లో రాయాలి. సో ఇది ఎగ్జాంపుల్ సెంటెన్స్, తర్వాత దానికి ఈక్వల్ is equal to పెట్టేసి దానికి మీనింగ్ అయితే ఇచ్చారు కదా, అక్కడ రాయాలి. నెక్స్ట్ 3 కూడా అంతే, ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇక్కడ రాయాలి, ఈక్వల్ ఇచ్చిన తర్వాత మీనింగ్ ఇచ్చారు కదా, ఆ మీనింగ్ ఇక్కడ రాయవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వర్బ్ కూడా సేమ్ అంతే, వర్బ్ అనేది ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇక్కడ దానికి ఈక్వల్ టు మీనింగ్ ఇచ్చేది ఇక్కడ రాయాలి వర్బ్తో. సో వర్బ్ సెంటెన్స్ ఒకటే ఇచ్చారు కదా మనకు, వర్బ్ సాయిల్ వర్బ్తో ఒకటే ఒక ఎగ్జాంపుల్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది కదా, అది రాయవలసి ఉంటుంది. సో ఇది మనకు Dictionary skills సంబంధించింది టాపిక్. మనకు ఈ టాపిక్ నుంచి మనకు జస్ట్ మనకు 6th class వరకే ఉంది. 7th 8th 9thలో మనం చూస్తే ఇంకా డిక్షనరీ రైటింగ్ అనేది లేదు. సో రిమైనింగ్ లెటర్ రైటింగ్ కావచ్చు, ఇంకా డైరీ రైటింగ్ అవంతా ఏం లేకుండా పారాగ్రాఫ్ రైటింగ్ లైక్ హెడ్డింగ్ పెట్టి మనం రాస్తాం, అలాంటివంతా ఉన్నాయన్నమాట. సో మీరు ఓన్గా ఇమాజిన్ చేసి రాయండి, అలాంటి కొన్ని యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. సో Dictionary skills గురించి అయితే మనకు 6th class వరకే ఉంది, రిమైనింగ్ 7th 8th 9th అనేది లేదు. ఓకేనా, ఇక్కడ వరకు మనకు చాలా ఇంపార్టెంట్, వీటి నుంచి కూడా అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి సో ఇవి నేర్చుకోండి. సో ఇది మనకు Dictionary skills నుంచి టెక్స్ట్ బుక్లో ఉన్న వరకే నేను చెప్పడం జరిగింది. సో ఇవి ఖచ్చితంగా మీరు నేర్చుకుంటే వీటి నుంచి అడిగే ఛాన్స్ అయితే ఉంది. So thank you for watching this video. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.